దేవుని దగ్గర, దేవునికి ప్రార్థించేవారుగా, దేవుని యందు పొందిన అనుభవమును మనుషుల యొద్ద ప్రకటించి పరిచర్య చేసి నశించిపోయే రోగుల కొరకు, పాపుల కొరకు, నశించి ఆత్మల కొరకు, బంధువుల కుటుంబంలో, సంఘములో, అన్ని జనుల్లో, అధికారులు, ప్రతి వారి కొరకు, ప్రతి వారి కొరకు విజ్ఞాపన చేసేవారు దేవుని దగ్గర, మనుషుల దగ్గర పరిచయం చేస్తారు అని ఆయన చెప్పారు. మళ్ళీ చదవండి ఆ మాట, ఎవరు చదువు ప్రార్థన చేసుకున్నాం. మళ్ళా చదవండి. మోషే
దేవుని ఇల్లంతటిలో
దేవుని ఇంటిలో నమ్మకస్తుడై ఉండి
నమ్మకముగా ఉండినట్టు ఈయన కూడా తను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను.
నమ్మకముగా ఉండినట్లు తాను నియమించిన తండ్రికి నమ్మకముగా ఉన్నాడు.
నమ్మకముగా ఉండెను.
ఇంకా
ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టువాడు దేవుడే.
కట్టబడును, దేవుడే.
ఇంటికంటే దానిని కట్టిన వాడెక్కువ,
దానిని కట్టిన వాడు ఎక్కువ ఘనతకు అర్హుడవునట్లు.
ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడెను.
అర్థమవుతుందా? ఎక్కువ మహిమకు అర్హుడంటే అసలు కట్టింది ఆయన. కట్టిన దాంట్లో వారిలో నమ్మకం ఉండి తను కట్టుకుంటూ అనేకులు కట్టుకునుట కొరకు వారితో కలిసి సహాయంగా, సహకారిగా, మాదిరిగా నడుచుకున్నవాడు మోషే. అర్థమైంది ఇప్పుడు? ఇంకా చదువు.
ముందు చెప్పబోవు సంగతులకు
సంగతులకు
సాక్ష్యార్థముగా మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను.
పరిచారకుడై ఉండి, అవును, దేవుడు ఇంటిలో సేవ చేసేవాడు, నమ్మకంగా ఉన్నాడు. అందుకనే దేవుని సన్నిధిలో ఒకసారి అహరోను, మిర్యాములను, మోషే కలిసి దేవుని సన్నిధికి వెళ్ళారు. సంఖ్యాకాండం 12 అధ్యాయం 8 వచనం, 6 వచనం వెళ్తే దేవుడు ఏమన్నాడు తెలుసా? నా సేవకుడు మోషేకి నేను ఎందుకు భయం, నా ఇల్లంతట్లో నమ్మకస్తుడు ఎక్కడ అంటాం కాదు.